శ్రీ లక్ష్మీ గణపతయే నమః. శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి మనసా స్మరామి. మన అందరికీ ప్రతిరోజు కనిపించే దైవం శ్రీ సూర్యదేవుడు. శ్రీ సూర్యనారాయణుడు నవగ్రహాలకు అధిపతి, నవగ్రహాలలో రాజు. శ్రీ సూర్యగ్రహదేవుని గురించి మనము చెప్పుకోవాలంటే ప్రథమంగా చెప్పుకోవలసిన ముఖ్యమైన ప్రధానమైన విషయము శ్రీ సూర్యుడు ఆరోగ్య ప్రదాత. ఎవరైతే శ్రీ సూర్యదేవుని పూజించుట, స్మరించుట, ధ్యానించుట, అర్ఘ్యం ఇవ్వడం వీటిలో అన్ని కానీ ఏ ఒక్కటి అయినా కానీ చేసినా ఆ సూర్యదేవుడు సంతోషించి మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. మరి యొక్క ముఖ్యమైన విషయం, సూర్యుడు నమస్కార ప్రియుడు. మనము ఒక రోజులో యోగా surya namaskaram చేసినా మంచి ఆరోగ్యం లభిస్తుంది. సాధారణమైన నమస్కారం చేసినా ఆరోగ్యం లభిస్తుంది. శ్రీ సూర్యదేవుని సంతృప్తిపరచాలంటే మనము సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానమాచరించాలి. ఇలా ప్రతిరోజు చేయాలి. జ్యోతిష్యంలో సూర్యుడు బాగున్న మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు. అది పేదవారు అయినా ధనికులైనా. వేరే ఇతర గ్రహాల వల్ల ఏదైనా అనారోగ్యం కలిగినా మన జాతకంలో సూర్యుడు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండినా లాభాపేక్ష లేని, ధనాశ లేని ధర్మబద్ధమైన డాక్టర్ దగ్గరకు మనం వెళ్ళేటట్లు చేస్తాడు. ఆ డాక్టర్ కూడా అతి తక్కువ ఫీజుతో, అతి తక్కువ ఖరీదు గల చాలా కొద్ది మందులతో మనకు సంపూర్ణ ఆరోగ్యం కలిగేటట్లు మంచి హస్తవాసి కలిగిన డాక్టరు మనకు ట్రీట్మెంట్ చేస్తాడు. అంటే అనారోగ్యం కలిగినప్పుడు మంచి హస్తవాసి కలిగిన మంచి డాక్టర్ దగ్గరకు వెళ్ళాలన్నా అతి తక్కువ ఖర్చుతో అతి స్వల్పమైన కొద్ది మందులతో మనకు సంపూర్ణ ఆరోగ్యం అతి స్వల్ప సమయంలోనే కలగాలన్నా శ్రీ సూర్యగ్రహదేవుని ఆశీస్సులు ఉంటేనే మనకు ఇవి అన్నీ జరుగుతాయి. లేకపోతే ఇవి ఏవి జరగవు. ఒక వ్యక్తి జాతకంలో ప్రధానంగా కావలసినది ఆయువు. దానికి మూలం ఆరోగ్యం. ఆ ఆరోగ్యాన్నిచ్చే దైవం శ్రీ సూర్యుడు. అంటే మనిషి జీవితంలో ఆరోగ్యం చక్కగా ఉంటే 90% తను సక్సెస్ అయినట్లే. మిగతా ఏవి అయినా ఎన్ని అయినా ఉన్నా 10% మాత్రమే మన జాతకంలో జీవితంలో ప్రభావం చూపిస్తాయి. శ్రీ సూర్యగ్రహదేవుని గురించి చెప్పుకునే ముఖ్యమైన విషయాలలో మొదటిది ఆరోగ్యం. దాని గురించి మనము మంచి విషయాలు ఇప్పటి వరకు చెప్పుకున్నాము. ఇక శ్రీ సూర్యనారాయణుని గురించి చెప్పుకునే ముఖ్యమైన విషయాలలో రెండవ విషయం తండ్రి. జాతకంలో సూర్యుడు తండ్రికి ప్రతిరూపం. సూర్యుడు, తండ్రి, ఆరోగ్యం ఈ మూడింటికి ఒకదానికి ఒకటి అవినాభావ సంబంధం ఉంది. అంటే సూర్యుడు ఒక జాతకంలో జ్యోతిషపరంగా బాగుంటే తండ్రి బాగున్నట్లే, అది పేదవారు అయినా ధనికులు అయినా. తండ్రి స్థానం బాగుంటే ఆ వ్యక్తికి తండ్రి నుంచి లభించవలసిన వాటికంటే ఎక్కువే లభిస్తాయి. ఇవన్నీ బాగున్నాయి అంటే సహజ సిద్ధంగా సామాన్యంగా ఆ వ్యక్తి యొక్క ఆరోగ్యం కూడా బాగున్నట్లే. ఇలా సూర్యుడు, తండ్రి, ఆరోగ్యం ఒకదానికి ఒకటి అవినాభావ సంబంధం ఉంటుంది. ఒక వ్యక్తి తన జీవితంలో సుఖంగా ఉండాలంటే అతను లేదా ఆమె జాతకంలో 9 లేదా 12 గ్రహాలలో ఒక్క గ్రహం బాగుంటే చాలు, అతను సంతృప్తిగా జీవిస్తాడు. అదే సూర్యుడు బాగుంటే సూర్యుడు గ్రహాలు అన్నింటికీ ప్రిన్సిపాల్ కావున ఇంకా ఆ వ్యక్తి జీవితం చాలా బాగుంటుంది. ఇక సూర్యుని గురించి చెప్పుకునే విషయాలలో మూడవ విషయం జ్ఞానం. ఆయా కాలాలలో ఒక వ్యక్తి మంచి జీవితాన్ని గడపడానికి ఎటువంటి ఏమేమి జ్ఞానం కావాలో అటువంటి జ్ఞానాన్ని ఆయా కాలాలకి తగినట్లుగా న్యాయబద్ధంగా జీవించేటట్లుగా ఉండడానికి కావలసిన జ్ఞానాన్ని శ్రీ సూర్యదేవుడు ప్రసాదిస్తాడు. సూర్యుని గురించి చెప్పుకునే విషయాలలో ఇంకో విషయం, దీనిని వృత్తులలో ఉద్యోగంగాను రాజకీయాలలో ముఖ్యమైన అధికార పదవులుగాను చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి జాతకంలో సూర్యుడు చాలా బాగున్నా అతనికి మంచి వృత్తి లేదా ఉద్యోగం లభిస్తుంది. ఒక వ్యక్తికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందంటే దానికి ప్రధాన కారణం శ్రీ సూర్యగ్రహమే. అదే సెంట్రల్ గవర్నమెంట్ జాబు చేస్తున్నాడంటే అది సంపూర్ణంగా శ్రీ నవగ్రహాధిపతి శ్రీ సూర్యగ్రహదేవుని చల్లని చూపే. ఇది భర్త లేదా భార్య ఏ ఒక్కరు చేసినా ఇది వర్తిస్తుంది. ఒక స్త్రీ జాతకంలో ప్రభుత్వ ఉద్యోగి భర్తగా రావాలంటే శ్రీ సూర్యగ్రహదేవుని అనుగ్రహం తప్పనిసరిగా ఉంటేనే అలా జరుగుతుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగి అయినవాడు భర్తగా వస్తాడు అని తెలియడానికి సూర్యుని గ్రహస్థితిని ఆ స్త్రీ జాతకంలో ఉన్న స్థానాన్ని బట్టి చూచి చెప్పవచ్చు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబు ఉద్యోగి భర్తగా రావడానికి కూడా వర్తిస్తుంది. స్త్రీ ఇంటి యజమానురాలుగా ఉండి భర్త స్టేట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు అంటే శ్రీ సూర్యదేవుని ఆశీస్సులు సంపూర్ణంగా ఉన్నట్లే ఆ స్త్రీ జీవితమంతా. ఒక వ్యక్తి జాతకంలో సూర్యుడు హైపిచ్లో ఉన్నాడు అంటే అతనికి సిరి సంపదలకు ఢోకా లేదు అని అర్థం. రాజకీయ నాయకులు మంత్రి పదవులలో ఉన్నారంటే అది సూర్యుడు వారికిచ్చిన అధికారమే. అదే కేంద్ర మంత్రి పదవులలో ఉన్నారంటే అది శ్రీ సూర్యగ్రహదేవుడు వారికి ఇచ్చిన పుణ్యఫలమే. Civil services, state, central government jobs, IAS, IPS ఉద్యోగాలు శ్రీ సూర్యగ్రహదేవుని అనుగ్రహం పొందిన వారికి మాత్రమే లభిస్తాయి. శ్రీ సూర్యదేవుని గురించి చెప్పాలంటే అది అనంతంగా ఉంటుంది. నేను శ్రీ సూర్యనారాయణుని గురించి క్లుప్తంగా చెప్పడం జరిగింది. మిగతావి వారి జాతకాలను చూసి వారి వారికి వివరంగా చెప్పటం జరుగుతుంది. శ్రీ సూర్యదేవుడి గురించి పరిపూర్ణంగా చెప్పేది ఆయన ప్రధాన శిష్యుడైన శ్రీ ఆంజనేయ స్వామి మాత్రమే. నేను ఈ మాత్రమైనా చెప్పగలిగాను అంటే అది శ్రీ సూర్యగ్రహదేవుని ఆశీస్సులు, శ్రీ హనుమ కరుణా కటాక్ష వీక్షణాలు మాత్రమే. శ్రీ సూర్యదేవునికి కృతజ్ఞతలు, శ్రీ ఆంజనేయ స్వామికి ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీ సూర్యదేవుని గురించి క్లుప్తంగా ఇంతటితో ముగిస్తున్నాను.